ఐదో లక్షణం చూడండి, ఫిలేమోను పత్రిక మొదటి అధ్యాయం, ఒకటే అధ్యాయం ఉంటుంది, 4వ వచనం నుంచి చదువుదాం.
నీ ప్రేమను గూర్చియు ప్రభువైన యేసు ఎడలను సమస్త పరిశుద్ధుల ఎడలను నీకు కలిగిన విశ్వాసమును గూర్చియు నేను విని నా ప్రార్థనల యందు నీ నిమిత్తము విజ్ఞాపనను చేయుచు ఎల్లప్పుడూ నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తును బట్టి మీ యందున్న ప్రతి
క్రీస్తును బట్టి మీ యందున్న ప్రతి శ్రేష్టమైన వరము విషయమై నీవు అనుభవపూర్వకముగా ఎరుగుట వలన.
శ్రేష్టమైన వరము విషయమై నీవు అనుభవపూర్వకముగా ఎరుగుట వలన.
చాలు. ఈ ఫిలేమోన్లో ఉన్నటువంటి లక్షణం ఏంటి తెలుసా? ప్రతి విషయాన్ని అనుభవపూర్వకంగా ఎరుగుతాడంట. ఏదో ఒకటి చెప్పారనుకో, పౌలు ఏదైనా బోధించాడనుకో, అవునా పౌలు బోధించాడా కరెక్టే ఉంటుందిలే, కాదు కాదు, గుడ్డిగా నమ్మడు, అనుభవపూర్వకముగా. దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితం అంటే ఏంటి తెలుసా? నీవు వచ్చి విని వెళ్ళిపోవడం కాదు. You must experience that. నీ జీవితంలో దాన్ని అనుభవించాలి, అనుభవించాలి. రాత్రంతా ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేస్తాడంట. ప్రార్థించి అది అనుభవపూర్వకంగా తెలుసుకోవడం ప్రారంభించు. అనుభవపూర్వకంగా నీ జీవితంలో నీవు రుచి చూచేటువంటి వ్యక్తిగా ఉండాలి. దేవుని బిడ్డలారా, ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, క్రీస్తును బట్టి మీ యందున్న ప్రతి శ్రేష్టమైన వరం విషయమై నీవు వరాల గురించి పౌలు బోధించాడంట. దేవుని వరాలను గురించి బోధిస్తే విని, అవునా వరాలు ఉన్నాయి కదా, thank you పౌలా, చాలా మంచి సందేశం ఇచ్చావు, it was so informative, it's so thought provoking అని చెప్పి వెళ్ళిపోయేటువంటి వ్యక్తి కాదు ఫిలేమోను. అది ఏంటో నేను తెలుసుకోవాలి, అదేంటి, ఆ వరం ఏంటి, ఆ స్వస్థత వరం ఏంటి, అద్భుతముల వరం ఏంటి. He began to do so much of work on that. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, విన్న వాక్యాన్ని అనుభవిస్తున్నామా? అది క్రైస్తవ జీవితం. విన్న వాక్యాన్ని విడిచిపెట్టడం కాదు, విన్న వాక్యాన్ని విడిచిపెట్టడం కాదు. ఈరోజు ఉదయాన్నే వాక్యంలో నేను సందేశం అందిస్తూ, సమాధానకు మనకు దేవుడు ఇచ్చేటువంటి దేవుడు తన సమాధానాన్ని ఇస్తాడు. ఎప్పుడు ఇస్తాడు? విన్న వాక్య ప్రకారం నువ్వు జీవిస్తే, విన్న వాక్య ప్రకారం నీ బ్రతుకుంటే అప్పుడు సమాధానం ఉంటుంది. వాక్యం విని వెళ్ళిపోయావనుకో, వెళ్ళిపోయి నీ లైఫ్ స్టైల్ నీది, నీ పద్ధతులు నీవి, నీ యొక్క జీవిత విధానం నీదిగా ఉంటే గుర్తుంచుకో, అది క్రైస్తవ జీవితం కాదు, అది విని వెళ్ళిపోయేటువంటి జీవితం అంతే. అంటే అన్యులు కూడా వింటారండి, వెళ్ళిపోతారు. కానీ దేవుని బిడ్డగా నీ అనుభవం ఏంటి? దావీదు జీవితము, కీర్తనలు అంతా ఏంటండి? దావీదు యొక్క అనుభవాలే. దావీదు అంటాడు, యెహోవా నా కాపరి. దావీదు సరిపోయిందా? యెహోవా నా కాపరి? లేదు లేదు, యెహోవా నా బలం, యెహోవా నాకు కేడెం. అంటే ప్రతిది కూడా ఒక అనుభవమే. దేవుని బిడ్డలారా, ఈ దినాన ఒక ప్రశ్న అడుగుతుంటున్నాను. ఇన్ని సందేశాలు విన్నావు కదా, ఎన్ని అనుభవాలు నీకున్నాయి? ఎంతగా దేవుని శక్తిని అనుభవించావు? దేవుని శక్తిని అనుభవించావు. క్రైస్తవ జీవితం అంటే ఏంటి తెలుసా? కీర్తనలు 34వ కీర్తన 8వ వచనం, 34వ కీర్తన 8వ వచనం.
యెహోవా ఉత్తముడని రుచిచూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు.
యెహోవా ఉత్తముడని, ఉత్తముడని ఏముంది మీ బైబిల్లో?
రుచి చూచి తెలుసు.
చెప్పాలి, మీరు చెప్పాలి. ఉత్తముడని రుచి. మనము తెలుగును మన లెవెల్లో మనం వాడుకుంటాం. రుచి చూడడం అంటే ఏంటి తెలుసా? రుచించడం అనుకుంటాం. కానీ ఇంగ్లీష్ బైబిల్ ఏముంటుంది తెలుసా? రుచించడం కాదు అది. రుచి చూడడం అంటే రుచించడం కాదు. Taste and see, taste and see. దావీదు ఎప్పుడు ఈ కీర్తన రాశాడు? 34వ అధ్యాయం పై వచనం చూడండి. మొదటి వచనం పైన ఏముంటుంది ఇంట్రడక్షన్లో?
దావీదు అబీమెలెకు ఎదుట వెర్రివాని వలె ప్రవర్తించి అతని చేత తోలివేయబడిన తరువాత రచించిన కీర్తన.
ఇప్పుడు మొదటి వచనం చదవండి.
నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును.
దావీదు మొదటి వచనము ఎందుకు రాశాడంటే తన జీవితంలో ఒక అనుభవం ఉంది. ఏంటి తెలుసా? అబీమెలెకు అనేటువంటి రాజు దగ్గర అతడు పట్టుకొని చంపుతాడని వెర్రివాని వలె ప్రవర్తించి దేవుడు అతన్ని కాపాడి బయటకు వచ్చిన తర్వాత ఈ కీర్తన రాశాడు. ఏంటి అనుభవం తెలుసా? ప్రభువా, నేను చిక్కి ఇక చచ్చిపోతాను, నా జీవితానికి ఇదే ఆఖరి రోజు అనుకొని నా జీవితంలో నేను ఆశలు కోల్పోయినప్పుడు నువ్వు నన్ను దర్శించావు కదా అని ఈ కీర్తన రాశాడండి. రాస్తూ ఏమంటాడు తెలుసా? ఇప్పుడు మనకు చెప్తుంటాడు, రుచి చూచి తెలుసుకొనుడి యెహోవా ఉత్తముడని. Taste and see that the Lord is good. క్రైస్తవ జీవితం అంటే ఏంటి తెలుసా? అనుభవించాలి, అనుభవాలు ఉండాలి. అనుభవాలు కలిగినటువంటిదే క్రైస్తవ జీవితం. చాలామంది పరిశుద్ధాత్మను గురించి లేదు, వరాలు లేవని బోధిస్తారు. ఎందుకు తెలుసా? ఒకటే ఒకటి, నేను ఉదయకాలపు జూమ్లో కొరింథీ పత్రిక 11, 12 ఈ అధ్యాయాల నుంచి మొదలుపెట్టిన తర్వాత పరిశుద్ధాత్మ వరాల గురించి చెబుతూ ఒక మాట అన్నానండి. పరిశుద్ధాత్మ వరముల గురించి ఎందుకు తప్పుడు అభిప్రాయం కలిగి ఉంటుంది అంటే ఒకటే ఒకటి, పరిశుద్ధాత్మ దేవుని కోసం కనిపెట్టరు. పరిశుద్ధాత్మ దేవుడు అప్పుడున్నాడండి, అప్పుడు వాళ్ళకి ఎందుకు వచ్చాడు? కనిపెట్టాడు కాబట్టి. ఇప్పుడు కనిపెట్టాం మనం. పరిశుద్ధాత్మ దేవుని యొక్క అభిషేకం కోసం, పరిశుద్ధాత్మ వరముల కోసం ఏ రోజైనా ప్రత్యేకంగా ప్రార్థించావా? ప్రార్థించిన దాఖలు ఉన్నాయా? బోధించే వారిని అడగండి, వాళ్ళకు ఉండవు, వాళ్ళకు ఉండవు, వాళ్ళకు ఉండవు. ఎందుకు తెలుసా? ఏదో ఒకసారి ప్రభువా నాకు పరిశుద్ధ, వాళ్ళు వేరే పైకి వస్తానా, ఇదంతా ట్రాష్ అండి. రుచి చూడరు వాళ్ళు. రుచి చూడక ముందు ఏం జరుగుతుంది తెలుసా? మీరు చెప్పాలి, ఒక పాత్రను శుభ్రం చేయాలి, ఆ పాత్రలో చాలా వస్తువులు వేయాలి, ఏవి సమపాలలో వేయాలి, ఎక్కడ తిప్పాలనో తిప్పాలి, ఎక్కడ సిమ్లో పెట్టాలనో పెట్టాలి, ఎక్కడ ఉడకాలనో ఉడకాలి, ఎప్పుడు వేయాలనో వేయాలి. ఇవన్నీ జరిగిన తర్వాత అప్పుడు సంగటి రెడీ అవుతుంది.
లేదా చికెన్ రెడీ అవుతుంది. సమపాళ్ళలో పడాలి. ఎప్పుడు రుచి తెలుస్తుంది తెలుసా? ఇవన్నీ ముందు జరిగితే రుచి తెలుస్తుంది. ముందు ఈ ప్రిపరేషన్ ఏముండదు. అనుభవాలు ఎప్పుడు ఉండవు తెలుసా? ఎప్పుడు ఉండవు తెలుసా? ఎప్పుడు ఉండవంటే నీ జీవితంలో కనిపెట్టడం ఉండదు. విని వెళ్ళిపోతాం మనం. విని అబ్బా ఈరోజు చాలా బాగానే చెప్పినాడు అన్నా అని వెళ్ళిపోతాం. అంటే నాకు మార్కులు వేసి మీరు వెళ్ళిపోతారు. దేవుడు అంటున్నాడు, నాకు మార్కులు వేయడం కాదు, మీరు రుచి చూసి తెలుసుకోండి. దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితం అనేటువంటిది it's not a theory. ఏదో థియరీ కాదు, ప్రాక్టికల్ కూడా ఉంది, ప్రాక్టికల్స్ కూడా ఉన్నాయి. ఏదో వినడం కాదు, చదవడం కాదు, లేకపోతే ఆ చదివింది బాగుందా లేదని సర్టిఫికేట్ ఇవ్వడం కాదు. There is a practicals that are there in Christian life. క్రైస్తవ జీవితంలో అనుభవాలు ఉండాలి, అనుభవాలు ఉండాలి. ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడంటే నీ అనుభవం ఏంటి? వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతుంటే నీ అనుభవం ఏంటి? పరిశుద్ధాత్మ దేవుడు జరగబోయే సంగతులు చూపిస్తాడంటే నీ అనుభవం ఏంటి? ఏమున్నాయి అనుభవాలు? ఏమున్నాయి? అనుభవాలు లేని క్రైస్తవ జీవితము ఇంకా ఎల్కేజీలో ఉండే జీవితమే, ఇంకా ఓనామాలు నేర్చుకునే జీవితమే. అనుభవాలు ఉండాలి, అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి మనము. మన జీవితాల్లో అనుభవాలు ఉన్నాయా పరీక్షించుకుందాం. అనుభవాలు లేకపోతే ఈరోజు దేవుడు మనల్ని ప్రశ్నిస్తుంటున్నాడు. ఫిలేమోను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడంట, అనుభవించాడంట. దేవా ఇది ఏంటి, ఈ వరం ఏంటి, ఈ యొక్క కృప ఏంటి, ఈ యొక్క దీవెన ఏంటి? Let me understand that, let me taste and see that. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఏమ్మా కష్టాలు ఉన్నాయి, ప్రార్థన ఎంతసేపు ప్రార్థన చేసావు? దీవెన వచ్చేంత వరకు ప్రార్థన చేసావా? నువ్వు ప్రార్థన చేసిన కష్టాలు ఎక్కువైతున్న ప్రార్థన వదిలేసి కష్టాల వైపు చూసింటావు. ఎక్కడున్నాయి ప్రార్థనలని అనుభవాలు? పట్టుదలతో కూడిన ప్రార్థన, రాత్రంతా ప్రార్థన, విసుగక నిత్యం చేసావు, ఇవన్నీ బైబిల్లో ఉండే. ఈ నీ జీవితంలో ఒక ప్రాక్టికల్గా అనుభవించావా? అనుభవించకపోతే అనుభవాలు లేని క్రైస్తవ జీవితం అది చాలా బేసిక్స్లో ఉండేటువంటి జీవితమే, చాలా చాలా లో స్టాండర్డ్లో ఉండేటువంటి జీవితమే. But Christian life is full of experience. You can experience the presence of the Lord, you can hear the voice of the Lord, you can see the that are going to happen in near future. జరగబోయే వాటిని దేవుడు చూపిస్తాడండి, దేవుడు చూపిస్తాడు. దేవుని బిడ్డలారా, మా నాన్న చనిపోకముందు 2 నెలల ముందు రెజినా నాతో చెప్పినటువంటిది ఏంటంటే, మన చర్చిలో చాలా పెద్ద మీటింగ్ జరుగుతుంది, చాలామంది వచ్చేసారు. అది చర్చి మీటింగ్ కాదు, అది చర్చి మీటింగ్ కాదు. ఎవరు ఆ రోజు మాట్లాడారో వాళ్ళని గురించి చెప్పింది, వీళ్ళు మాట్లాడతారు. ఇది చర్చ్ మీటింగ్ కాదు, you must prepare. నేను షాక్ అయిపోయినాను. చర్చ్ మీటింగ్ కాదంటే ఇంకేముంటుంది, ఇంకేముంటుంది? అది చెప్పిన 2 నెలలకు మా నాన్న మెమోరియల్ సర్వీస్ జరుగుతూ ఉంటే తను అక్కడ కూర్చొని ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుంది తెలుసా? ఇది 2 నెలల కిందట చూపించావు ప్రభా, ఎవరిక్కడ మాట్లాడతారు, దేని గురించి మాట్లాడతారు? It's not a revival meeting, it's not a church service, something is taking place here.
దేవుడు ఎవరండి? అనుభవాలతో కూడిన జీవితాన్ని ఇచ్చే దేవుడు. భూలోకంలో ఏది కూడా చెప్పకుండా ప్రభు చేయడు. భూలోకంలో ఎవరికి తెలపకుండా ఏది కూడా ప్రభు జరిగించడు. ఎప్పుడైతే నీ జీవితంలో ఈ కోరిక పుడుతుందో, దేవా I must taste and see that you are good, నీవు ఉత్తముడని రుచి చూచి నేను తెలుసుకోవాలి ప్రభువా, రుచి చూచి తెలుసుకోవాలి. ఫిలేమోను, నీ అనుభవం ఏంటి? ఫిలేమోన్ అంటాడు, నన్ను బట్టి విశ్వాసులు పరిశుద్ధులు వాళ్ళు బలపరచబడుతున్నారు. నా ప్రేమను బట్టి, నా విశ్వాసాన్ని బట్టి వాళ్ళని నేను బలపరుస్తూ ఉన్నా. రెండవదిగా, is not only influencing others, అతడు ఇతరులను ప్రభావితం చేసే వ్యక్తే కాదు, తన జీవితంలో అనేక అనుభవాల గుండా వెళ్ళినటువంటి వ్యక్తి. మూడవదిగా ఎలాంటి వ్యక్తి? అదే ఫిలేమోను పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం.
నీ ప్రేమను గూర్చియు ప్రభువైన యేసు ఎడలను సమస్త పరిశుద్ధుల ఎడలను నీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చియు నేను విని నా ప్రార్థనల యందు నీ నిమిత్తము విజ్ఞాపనమును చేయుచు ఎల్లప్పుడూ నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
ఇతరులు నీ విశ్వాసమందు పాలివారగుట అనున్నది కార్యకారి కావాలనని వేడుకొనుచున్నాను.
కార్యకారి కావలయునని వేడుకొనుచున్నాను.
ఇక్కడ పౌలు అంటున్నాడు, నీలో ఇంకొక లక్షణం కూడా ఉంది ఫిలేమోను. అందుకే ఈ ఉత్తరాన్ని దేవుడు తీసుకొని వచ్చి పరిశుద్ధ గ్రంథంలో పెట్టాడు. ఫిలేమోన్లో ఉన్నటువంటి మరొక లక్షణం ఏంటంటే, ఇతరులు నీ విశ్వాసమందు పాలివారగుట. ఇతరులు నీ విశ్వాసమునందు పాలివారగుట అంటే పాలిపోవడం కాదు, ముఖం పాలిపోయింది అంటారు చూసారు, రక్తం లేక పాలిపోయింది అంటారు కదా. పాలివారంటే ముఖం పాలిపోయిందని కాదు. పాలివారంటే ఏంటి తెలుసా? బైబిల్లోనే ఒక మాట చూపిస్తా. లూకా సువార్త 5వ అధ్యాయం 7వ వచనం.
వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారి వచ్చి
వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయం చేయవలనని వారికి సంజ్ఞలు చేసిరి.
తమకు సహాయము చేయవలనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు మునుగునట్లు నింపిరి.
వారు వచ్చి రెండు దోణెలు మునుగునట్లు నింపిరి. దేవుని బిడ్డలారా, ఇక్కడ పాలివారు చూస్తున్నాం. ఎవరంటే పేతురుకు దేవుడు చేపల రాశినిచ్చినాడండి. ఇస్తుండగానే ఆ దోణె మునుగునట్లుగా దేవుడు గొప్ప చేపల రాశినిస్తే వీళ్ళు బయటికి తీసుకెళ్ళకపోయారు. ఎందుకు? అంత బరువు ఉంది, అది అంత బరువు ఉంది. అప్పుడు పాలివారికి సంజ్ఞలు చేశారంట. అక్కడ ఉన్న వాళ్ళందరికీ పిలిచి అందరు రండి అందరు రండి అని చెప్పాలి. పాలివారికే సంజ్ఞ. పాలివారంటే ఎవరు తెలుసా? పార్ట్నర్స్. పార్ట్నర్స్, వాళ్ళతో కలిసి పనిచేసేవాళ్ళు, వాళ్ళతో కలిసి పనిచేసేవాళ్ళు. వీళ్ళందరినీ పిలవలేదు. ఎవరైతే ఈ బిజినెస్లో పార్ట్నర్స్గా ఉన్నారో వాళ్ళను మాత్రమే పిలిచి వాళ్ళకు మాత్రమే ఆ దోనెను లేకపోతే ఆ చేపలను అప్పగించారు. ఇప్పుడు ఫిలేమోనులో ఉన్నటువంటి లక్షణం ఏంటంటే చూడండి, ఇతరులు నీ విశ్వాసమందు పాలివారవుతున్నారంట. అంటే ఫిలేమోనుకు విశ్వాసం ఉంటే ఈ విశ్వాసాన్ని బట్టి అతడు ప్రజల ఎదుట జీవిస్తూ ఉంటే తన విశ్వాసానికి కొంతమంది జాయిన్ అవుతున్నారంట, కొంతమంది ఆ విశ్వాసానికి నమ్ముతున్నారంట, కొంతమంది ఆ విశ్వాసంలో భాగస్థులు అవుతున్నారంట, కొంతమంది విశ్వాసంతో కలుస్తున్నారంట. అంటే ఫిలేమోను విశ్వాసంతో కలుస్తుంటున్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీ విశ్వాసం ఏ రకంగా ఉండాలని కోరుతున్నాడంటే, దేవుడు అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యకరమైన కార్యాలు చేస్తాడు, మేలులు చేస్తాడు, మంచిదే, ఖచ్చితంగా దేవుడు చేస్తాడు. కానీ నీ విశ్వాసం ఇతరులను విశ్వాసంలోకి నడిపించాలి, దేవుని పట్ల విశ్వాసంలోనికి నడిపించాలి. వాళ్ళు దేవుని విశ్వాసంలో పార్ట్నర్స్ కావాలి. ఒకవేళ ఇంతవరకు వాళ్ళు సాతాను దగ్గర పార్ట్నర్స్గా ఉన్నారేమో, లేకపోతే పాపములో పార్ట్నర్స్గా ఉన్నారేమో, లోకస్తులతో పార్ట్నర్స్గా ఉన్నారేమో, లోకస్తులతో పాలిభాగస్తులుగా ఉన్నారేమో. ఇప్పుడు నీ విశ్వాసం కరెక్ట్గా ఉంటే, నీవు ప్రభుని అంగీకరించడం, నీ క్రైస్తవ జీవితం కరెక్ట్గా ఉంటే వాళ్ళు నీతో నీ విశ్వాసంతో పార్ట్నర్స్ కావాలి. దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఒక ప్రశ్న వేసుకుందాం. నన్ను బట్టి, నా జీవితంలో జరిగిన మేలును బట్టి వీళ్ళందరూ చర్చికి వచ్చారని చెప్పగలవా? నీ విశ్వాసంలో పాలివారం అనడం అంటే, నీ విశ్వాసంలో పాలివారం అంటే ఎంతమంది నీ జీవితంలో దేవుడు జరిగించిన కార్యాలను బట్టి దేవుని దగ్గరకు వచ్చారు, దేవుని దగ్గరకు వచ్చారు. ఇక్కడ ఫిలేమోన్ అంటున్నాడు, నీతో ఉన్నటువంటి వారు నీ దగ్గరికి ఎందుకు వచ్చారంటే నీ విశ్వాసాన్ని చూశారు, దేవుడు నీ జీవితంలో జరిగించే కార్యాలను చూశారు. And they were attracted and they became the partners of the faith. దేవుని బిడ్డలారా, నీ విశ్వాసంతో ఎంతమంది ప్రభు దగ్గరికి వచ్చారు? దేవుని బిడ్డలారా, పరలోకానికి వెళ్ళినప్పుడు ఎంతకాలం నుంచి ఉద్యోగం చేసావు, ఎక్కడ చేసావు అడుగుతాడు, ఖచ్చితంగా అడుగుతాడు. కానీ ఎంతమందిని ప్రభు దగ్గరికి నడిపించావు అనేది కూడా ప్రశ్న ఉంటుంది. ఆ ప్రశ్నకు మన దగ్గర ఏం సమాధానం ఉందో ఆలోచన చేద్దాం. You are expert in explaining so many things. ఒక విషయాన్ని చెప్పడంలో నువ్వు చాలా ఎక్స్పర్ట్గా ఉంటావండి. కానీ దేవుడు నీ జీవితంలో జరిగించిన వాటిని గురించి ఎంతమందికి నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయగలిగావు, చెప్పగలిగావు? ఈ దినాన లోకంలో అవసరమైంది ఏంటి తెలుసా? పబ్లిక్ మీటింగ్స్ కాదు. ఈ దినాన లోకంలో అవసరమైనటువంటిది ర్యాలీస్ కాదు. ఈ దినాన అవసరమైనటువంటిది నీ విశ్వాసాన్ని గురించి ఇతరుల దగ్గర ప్రకటించగలిగితే they will be the partners of your faith. వాళ్ళు దేవుని పట్ల నీకున్న విశ్వాసంలో పాలివారవుతారు. దేవుని బిడ్డలారా, ఇందాక నేను చూపించాను కదా, చేపలు పట్టే దగ్గర పాలివారుగా ఉన్నారు వాళ్ళు. ఎవరు ఉన్నారంట? ఒకసారి తిరిగి ఆ భాగంలోనికి వద్దాం. లూకా సువార్త 5వ అధ్యాయం 7వ వచనం.
వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణులు మునుగునట్లు నింపిరి. సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడనని చెప్పెను. ఏలయనగా
పదో వచనం.
అలాగున సీమోనుతో కూడా పాలివారైన
అలాగున సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారులకు యాకోబును యోహానును.
జెబెదయి కుమారులకు యాకోబును యోహానును విస్మయముందిరి.
చాలు. ఎవరు ఆ పాలివారు? ఎవరు వాళ్ళ పార్ట్నర్స్? బైబిల్ చెబుతుంది ఎవరంటే వాళ్ళు జెబెదయి కుమారులకు యాకోబు, యోహాను. అంటే చేపలు దొరికినప్పుడు ఎవరు పార్ట్నర్స్గా ఉన్నారు? జెబెదయి కుమారులు పార్ట్నర్స్గా ఉన్నారు. ఎవరు వాళ్ళు? యాకోబు, యోహాను. ఇప్పుడు చెప్పండి, ఎవరి జీవితంలో అద్భుతం చేశాడు దేవుడు? పేతురు జీవితంలో అద్భుతం చేశాడు. పేతురు తన కల్లారా చేపల రాశిని చూశాడు. అంతవరకు దొరకని చేపల రాశి ఇప్పుడు దొరికింది. దొరికిన తర్వాత ఇప్పుడు చూడండి, వాళ్ళు ఎక్కడ పార్ట్నర్స్గా ఉన్నారు? బిజినెస్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళు వచ్చారు, సంజ్ఞలు చేసినప్పుడు వచ్చారు, ఆ చేపలు తీసుకుపోయి అమ్ముకున్నారు. అక్కడితో ఆగిపోయిందా? అదే లూకా సువార్త 9వ అధ్యాయం 54వ వచనం చూడండి. లూకా సువార్త 9వ అధ్యాయం 54వ వచనం.
శిష్యులైన యాకోబును యోహానును అది చూచి.
చాలక ఎవరంటే వాళ్ళు ఇప్పుడు పాలివారు కాదు, శిష్యులైన యాకోబును యోహానును అది చూచి. ఇంతకుముందు వాళ్ళు పార్ట్నర్స్, ఎక్కడ? బిజినెస్లో పార్ట్నర్స్. ఈ బిజినెస్లో పార్ట్నర్స్ ఎప్పుడైతే పేతురు జీవితంలో దేవుడు చేసిన ఆ విశ్వాస కార్యాన్ని చూచారో, వీళ్ళు బిజినెస్లోనే పార్ట్నర్స్ కాదు, ఇప్పుడు మినిస్ట్రీలో కూడా పార్ట్నర్స్ అయిపోయారు. అది దేవుడు కోరుతున్నాడు. నీ జీవితంలో నీతో కలిసి పనిచేసే వాళ్ళు ఉంటారు, నీతో కలిసి బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు, నీతో ఫ్రెండ్షిప్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు నీ విశ్వాసంలోనికి వచ్చారా? పేతురుతో పాలివారైనటువంటి వాళ్ళు ఇప్పుడు విశ్వాసంలో పరిచర్యలో పాలివారైపోయారు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, నాతో చాలామంది ఉంటారు, నా ఇంటికి చాలామంది వస్తారు, నన్ను పలకరించే వాళ్ళు ఉంటారు, నా బంధువులు ఉంటారు, నా స్నేహితులు ఉంటారు, నాతో కలిసి పనిచేసే ఎంప్లాయీస్ ఉంటారు, మీతో కలిసి పనిచేసే వాళ్ళు ఉంటారు. How best you are influencing them through your faith. దేవుడు నా జీవితంలో కార్యం చేశాడు, దేవుడు నా జీవితంలో కార్యాలు చేశాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఒకానొక I think 2 years back ఒక క్రిస్మస్ ఫంక్షన్కు నన్ను ఒక ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఇన్వైట్ చేశారు. ఇన్సూరెన్స్ కంపెనీ, అది వాళ్ళు పెట్టిన ప్రోగ్రామే క్రిస్మస్ ప్రోగ్రామ్. ఆ ఇన్సూరెన్స్ కంపెనీలో పనిచేసే వాళ్ళందరూ కలిసి క్రిస్మస్ సందేశాన్ని, క్రిస్మస్ డెకరేషను, పాటలు మొత్తం రెడీ చేస్తే, ఆ మీటింగ్కు వేరే వాళ్ళ చీఫ్ మేనేజర్ ఉంటారు కదా, ఒక ఏరియా ఇన్ఛార్జ్ ఉంటారు కదా, ఆ ఇన్ఛార్జ్ని కూడా పిలిచారు. ఆయన వచ్చి ఏం చేశాడంటే, ప్రోగ్రామ్ చూసి చాలా బాగుంది క్రిస్మస్ ప్రోగ్రామ్, నేను కొద్దిసేపు మాట్లాడతానని మైక్ తీసుకున్నాడండి. మైక్ తీసుకొని 2 గంటల 10 నిమిషాలు ఆయన మాట్లాడాడు. దేని గురించి మాట్లాడు తెలుసా? బిజినెస్ ఎట్లా చేయాలి.
2 గంటల 10 నిమిషాలు నేను కూర్చున్నా, మొత్తం కేకులు అంత రెడీగా ఉన్నాయి. బయట నుంచి వాళ్ళ తల పట్టుకుంటాను, ఏందిరా ఈయన గెస్ట్గా పిలిస్తే బిజినెస్ గురించి చెప్తున్నాడు, నువ్వు ఇట్లా చేయాలా బిజినెస్, నువ్వు ఇట్లా చేయాలా. 2 గంటల 10 నిమిషాలు మాట్లాడుతున్నాడు. అర్థమైంది నాకు, ఈయనకు దేవుడన్నా క్రైస్తవమన్నా బైబిల్ అన్నా నచ్చదు. కాబట్టి ఆ 2 గంటల 10 నిమిషాలు నేను వేస్ట్ అనుకోవాలా. ఏం చేసింది తెలుసా, ప్రభా నేను 5 నిమిషాలు మాట్లాడతా, ఎందుకంటే ఈయన సాగుకొడుతున్నాడు, మళ్ళీ నేను గంట చెప్తే అది ఎక్కే పని కాదు, అవునా, అర్థం కాదు. I'm going to speak 5 minutes Lord. ఈ 5 నిమిషాల్లో నువ్వు జరిగించే కార్యం జరిగించు ప్రభా, జరిగించే కార్యం జరిగించు ప్రభా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఎగ్జాస్ట్ అయిపోయిన 2 గంటల 10 నిమిషాలు బోర్డు పైన రాస్తాడు, అది చెప్తాడు, ఇది చెప్తాడు, ఈ పాలసీ అంటాడు, ఇది అంటాడు, అది అంటాడు. నాకేం అర్థం కాలే, ఎందుకంటే మనకు ఆ బిజినెస్లో లేం మనం, ఆ పాలసీలు తెలియదు. కానీ వాళ్ళు వినాల్సి వస్తుంది, ఎందుకు ఆయన చీఫ్ మేనేజర్ కాబట్టి వినాలి వాళ్ళు. దేవుని బిడ్డలారా, ఆ తర్వాత ఆయన నా సైడ్ చూసి, సారీ సార్ ఎక్కువ టైం తీసుకున్నానేమన్నారు. పర్లేదు, నాకు కొద్దిగా టైం ఇండి చాలన్నా. ఆయన అక్కడ కూర్చున్న తర్వాత ఇక వేరొకరు మైక్ తీసుకుని వాళ్ళు ఎక్కడ ఏం చేస్తారు అని చెప్పి వెంటనే మైక్ తీసుకొని, you are talking about life insurance, లైఫ్కి ఇన్సూరెన్స్ ఉండాలి అంటున్నారు. లైఫ్కి ఇన్సూరెన్స్ ఉండాలి, ఆత్మకు ఏమన్నా ఇన్సూరెన్స్ ఉంటుందా? ఒక్కసారి ఆ వాతావరణం అంతా మారిపోయిందండి. భూలోకంలో మీరు ఇన్సూరెన్స్ ఇవ్వగలరు, కానీ మనిషి యొక్క శరీరానికి మీరు ఇవ్వగలరు, కానీ ఆత్మకు ఇన్సూరెన్స్ ఇచ్చే ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. ఆయన భూలోకానికి వచ్చాడు. అదే క్రిస్మస్. ఒక్కసారి మారిపోయాడండి ఆయన. అవును కదా, మేము శరీరానికి ఇన్సూరెన్స్ ఇస్తాం, ఆత్మకి ఎవరు ఇస్తారు? దేవుని బిడ్డలారా, ఇంతే చెప్పింది సందేశం, ఇంతకంటే ఎక్కువ చెప్పలేదు నేను. అందుకే ఆయన పేరు రక్షకుడు. యేసు అంటే తన ప్రజలను వారి పాపముల నుంచి తానే రక్షిస్తాడు. పాపము ద్వారా వచ్చు జీతం మరణం. కాబట్టి జీవితాన్ని ప్రభావితం చేయడానికి, ఆత్మను రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. అందుకే యేసు ప్రభు యొక్క క్రిస్మస్ను ఈ ఆఫీస్ జరుపుకుంటుంది అని చెప్పి కూర్చున్నాను. ఆ తర్వాత భోజనం దగ్గరికి వచ్చి నన్ను అడిగాడు, సార్ క్రైస్తవం అంటే ఇదా, ఇలా ఉంటుందా? నేను 2 గంటల 10 నిమిషాలు మీ టైం తినేశాను, మీరు చెప్పకూడదని. కానీ ఈరోజు మీరు మాట్లాడిన ఆ 2-3 మాటలు నన్ను తాకే. యేసు ప్రభుని గురించి ఇంకేం చెప్తారు సార్, ఇంకేం చెప్తారు మీరు? అప్పుడు ఆ డైనింగ్ టేబుల్ దగ్గర ఆయనకు దేవుని యొక్క వాక్యాన్ని షేర్ చేశాను. ఈరోజు అడుగుతుంటున్నా, ఆ రోజు ఆయన నా విశ్వాసంతో పాలివాడయ్యాడే, ఈరోజు నీ విశ్వాసంతో ఎవరు పాలివారయ్యారు?
ఎంతమంది నీ విశ్వాసం ద్వారా దేవుని విశ్వాసంలోనికి పాలివారుగా, పార్ట్నర్స్గా వచ్చారు? ఆలోచించు. అందుకే ఫిలేమోనును పౌలు మర్చిపోలేకపోతున్నాడు. ఫిలేమోను, నిన్ను బట్టి సంఘస్థులు దీవించబడుతున్నారు. నీవు మామూలు వ్యక్తి కాదు, అనుభవపూర్వకంగా తెలుసుకోవాలంటావు. నీతో విశ్వాసంలో పాలివారు అవుతున్నారు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటారు. మన విశ్వాసంలో ఎంతమంది పాలివారయ్యారు? నీ విశ్వాసం ఎంతమందిని ప్రభు దగ్గరకు నడిపించింది? ఉండేవారిని విశ్వాసంలోంచి పడగొట్టావా, లేకపోతే లేని వారిని విశ్వాసంలోనికి నడిపించావా? ఏంటి మన జీవితం? పరీక్షించుకుందాం. ఈరోజు ఫిలేమోన్ జీవితం ద్వారా ప్రభు మనతో మాట్లాడి ఉండగా ఈ మూడు విషయాలు, నిన్ను బట్టి ఇతరులు ఆదరించబడాలి, ఇతరులు విశ్వాసంలో బలపడాలి, నిన్ను బట్టి వారు దేవుని ప్రేమను నీ ద్వారా చూడాలి. అది మొదటిది. రెండవదిగా, let us experience. Christian life is not a theory, but it is a full of practicals. వాగ్దానాలు అనుభవించడం, దేవుని ఆత్మచేత నింపబడ్డం, దేవుని కొరకు వాడబడ్డం, దేవుని సాధన, it is a full of experiences, అనుభవాలతో కూడినటువంటిది. మూడవదిగా విశ్వాసంలో పాలిభాగస్తులు కావాలి, పాలివారు కావాలి. People should be partners in our faith. ఈ మూడు మన జీవితాల్లో ఉన్నాయా? లేకపోతే దేవుని వైపు చూద్దామా? దినదినంబు యేసుకు దగ్గరగా చేరుతా, అనుక్షణంబు యేసునేనా మదిలోకో.
కోరు
దినదినంబు యేసుకు దగ్గరగా చేరుతా, అనుక్షణంబు యేసునేనా మదిలో కోరుతా. ఎల్లప్పుడూ యేసు వైపు కన్నులేతి పాడుతా, ఎల్లప్పుడూ యేసు వైపు కన్నులేతి పాడుతా. పరమ తండ్రి నీదు మాట,
పరమ తండ్రి నీదు మాట
బలము తోడా సాగుతా, బలము తోడా సాగుతా. దినదినంబు యేసుకు దగ్గరగా చేరుతా, అనుక్షణంబు యేసునే
మదిలో కోరుతా.
మారిపోయే లోకమందు
మనుషులెంతో మారినా, మారిపోయే లోకమందు మనుషులెంతో మారినా
మారునా ప్రభు యేసు ప్రేమ, మారునా ప్రభు యేసు ప్రేమ, ఆశతోడా చేరనా, ఆశతోడా చేరనా, దిన దినంబు యేసుకు దగ్గరగా చేరుతా, అనుక్షణంబు యేసునేనా.
దగ్గరగా చేరుతా అనుక్షణం యేసునే మదిలో కోరుతా.
నేను ఇతరులను మంచిగా ప్రభావితం చేయాలి. నన్ను బట్టి ఇతరులు విశ్వాసంలో బలపరచబడాలి. దేవా, నేను అనుభవాలు కలిగిన క్రైస్తవునిగా ఉండాలి. ఆచారప్రదము అలవాటైన క్రైస్తవు నాకొద్దు ప్రభా. Let me experience everything that is written in the word of God. బైబిల్లో రాయబడినవి నేను అనుభవించాలి ప్రభా. Let me taste and see that you are good. నీవు మంచివాడవనని, ఉత్తముడని రుచి చూసి తెలుసుకోవాలి ప్రభా. ఈ కోరిక, ఈ తృష్ణ నాలో పుట్టించు ప్రభా. అనేకులను విశ్వాసంలో పాలివారుగా నేను చేయాలి ప్రభా. అనేకులు నన్ను బట్టి పరిచర్యకు రావాలి ప్రభా, ప్రభు వద్దకు రావాలి నాయన. దేవా, నేను ఏం చేసినా పరిచర్యకు దీవెనకరంగా ఉండునట్లుగా సహాయం చేయండి. ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, శక్తి కలిగినటువంటి దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు ప్రభా, సజీవుడమైనటువంటి దేవానికి వందనాలు తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవానికి స్తోత్రం, దేవానికి వందనాలు చెల్లిస్తుంటున్నాను ప్రభా. దేవా, ఈ సమయంలో ఫిలేమోను జీవితం ద్వారా మరి మూడు విషయాలు మీరు మాకు తెలిపి ఉండగా నాయనా మీకు వందనాలు. మేమొక్కొక్కరము ఫిలేమోన్లో ఉన్న ఈ మూడు లక్షణాలు కలిగి లేము కాబట్టి నాయనా ఈరోజు మీరు మాతో మాట్లాడారు. యేసు నామమున అడుగుతున్నాను, మేము ఇతరులను దేవుని కొరకు ప్రభావితము చేయుదుముగాక. మమ్మల్ని బట్టి ఇతరులు పరిశుద్ధపరచబడుదురుగాక, ఆదరించబడుదురుగాక, ధైర్యపరచబడుదురుగాక, రక్షించబడుదురుగాక, స్వస్థతనుందురుగాక, దీవెనకరంగా వారి జీవితాలు మమ్మల్ని బట్టి మార్చబడునుగాక. దేవా, మేము ఒక్కొక్కరము తండ్రి, మేము ఒక్కొక్కరము ఆ రకంగా ఉందుముగాక, మేము ఒక్కొక్కరము ఆ రకముగా ఉందుముగాక, మేము ఒక్కొక్కరము ఆ రక్తముగా ఉందుముగాక, మేము ఒక్కొక్కరం ఫిలేమోనుగా మార్చబడుదుముగాక. ప్రతి అడ్డంకు ఆటంకం జయించుదుముగాక, ప్రతి భయము పిరికితనాన్ని జయించుదుముగాక. తండ్రి, మేము ఇతరులను సరి అయిన విధానంలో ప్రభావితము చేయుదుముగాక, ప్రభావితము చేయుదుముగాక. దేవా, బైబిల్లో ఉండే ప్రతిదీ కూడా మేము అనుభవించినట్లుగా, కనిపెట్టే వారంగా తండ్రి, పొందుకునే వారంగా, రుచి చూచి తెలుసుకునే వారముగా యేసు నామమందు మేము ఉందుముగాక, యేసు నామమందు మేము ఉందుముగాక, యేసు నామమందు మేము ఉందుముగాక. కనిపెట్టనటువంటి వారు చెప్పేటువంటి వాక్య వ్యతిరేకమైన బోధలకు మేము విలువనివ్వకుండా అనుభవపూర్వకంగా తెలుసుకుందుముగాక.
అనుభవపూర్వకంగా తెలుసుకుందుముగాక, అనుభవపూర్వకంగా తెలుసుకుందుముగాక. దేవా, మా జీవితాల్లో రుచి చూచేటువంటి వారంగా ఉందుముగాక. మా బ్రతుకుల వాక్యములో ఉన్న సత్యాలను రుచి చూచునుగాక. తండ్రి, ప్రాక్టికల్ క్రిస్టియన్ లైఫ్ మేము కలిగి జీవించున్నట్లుగా సహాయం చేయండి. విశ్వాసమునకు పాలివారు కావాలి ప్రభా. అవును తండ్రి, మా విశ్వాసము ఇంకొక వ్యక్తిని విశ్వాసంలోనికి నడిపించాలి ప్రభా. మా జీవితము ఇంకొకరిని విశ్వాసంలోనికి నడిపించాలి. దేవా సహాయం చేయండి. ఆ దినాన బిజినెస్లో పార్ట్నర్, ఆ తర్వాత సేవలో పార్ట్నర్స్ అయిపోయారు ప్రభా జెబెదయి కుమారులు. మా జీవితాలు కూడా అనేకులను ప్రభావితం చేసి విశ్వాసములో స్థిరపరచునుగాక, విశ్వాసములో స్థిరపరచునుగాక, విశ్వాసములో స్థిరపరచునుగాక, విశ్వాసములో స్థిరపరచునుగాక. మా జీవితాలను మీరు దర్శించి దీవించి మహిమను పొందుమని మేమొక్కొక్కరము మేమున్న స్థలాల్లో, మేమున్నటువంటి ఉద్యోగ స్థలాల్లో, వ్యాపార స్థలాల్లో ఫిలేమోనుగా ఉందుముగాక. ఎక్కడ ఉన్నా నీ కొరకు ఆత్మలను సంపాదించి ప్రభావితం చేసేటువంటి వ్యక్తులుగా మేము ఎల్లప్పుడూ ఉండడానికి సహాయం చేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య నామముందు అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను.